హాయ్ అండి, టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఆ రోహిణి, శృతి, నేను చెప్పినట్లు చేయండమ్మా. అటు ఇటు చేయి పట్టుకో. ఏం చేస్తున్నావమ్మా? నేను 1 2 3 అంటాను, ఒక్కసారి వెనక్కి లాగండి. ఏంటది, ఏం చేస్తున్నావే? ఆగండి అత్తయ్య, నేను చెప్తాను కదా. రెడీ 1 2 3. అయ్యో వదినా, అత్తయ్య సరేదా, సెట్ అయ్యిద్ది చూడండి. పద పద పద. అయ్యో నాన్న, బరువైన తెలివైన బాధ్యతను అనుకుని వెళ్ళు. కుర్చీ మోయలేదు, నువ్వు మోస్తావా? అమ్మను డైటింగ్ చేయమంటే ఫైటింగ్ చేస్తుంది తప్ప ఏం చేయదు. ఎప్పుడూ నిన్ను వెనక్కి లాగడం తప్ప ఎదురులోనే గెలవచ్చా? రే అయ్యో మీరు రండి కూర్చోండి. కోడలు నడుము సరిగ్గా చేయకపోతే ఏడంకెలు వంకర తినట్టు తిరిగావు, నువ్వు ఏడుస్తూనే వెళ్ళావు. నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకంటే ఆ మధుర క్షణాలు కోసమే కాచుకుని కూర్చుంటున్నావు వదిన. నువ్వు ఓడిపోయిన శుభగడియలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నాను. నా మనసుకు ఇప్పుడు ప్రశాంతంగా ఉల్లాసంగా ఉంది, ఉత్సాహంగా ఉంది వదిన. ఇదే పైశాచికత్వ ఆనందం అందరిలోనూ ఉండేదే. మన ఇంట్లో కరెంటు పోయినా పర్వాలేదు, పక్కింట్లో వాళ్ళు కరెంటు మాత్రం ఉండకూడదు. ఇది కదా, అంతే కదా వదిన. నేను ఓడిపోతే నువ్వు నవ్వావు, నువ్వు ఓడిపోతే నేను నవ్వాను. ఇలాంటి అవకాశం కోసం వెళ్ళకుండా ఆగాను. రే మనోజ్, నువ్వే వాళ్ళ ముందు బోర్లు పడకుండా మీరేం చేస్తారో నాకు తెలీదు. మీరైనా గెలిచి లక్ష ఇంటికి రండి. లక్ష చూడగానే వాడు మింగేస్తాడు కదా బాలు. నువ్వు మీనా సరే జోడి, మీరు తప్పకుండా గెలుస్తారు. మీ ఆశీర్వాదం ఎప్పుడు తప్పకుండా గెలుస్తాం అయ్యా. అవును నాన్న, మిమ్మల్ని దీవించేయండి. విజయస్తు మనోజ్ గారు, మనోజ్ మీరు గెలిచి తీరాల్సిందే. ఇంటి దగ్గర నేను హారతి పట్టుకుని సిద్ధంగా ఉంటాను. అలాగే అమ్మా, చూడు లక్షతో వస్తాను. చూడలే వదినా, ఇంకా ఇక్కడ మనం ఎందుకు ఎదురుగా చీరలు కేజీ లెక్కన అమ్ముకుంటారంట, కొనడానికి వెళ్దాం పద. ఏరే చీరలన్నా కూడా చీర వేస్తారా, లక్ష వస్తుందంటే ఇదిగో 25,000 ఖర్చు పెట్టింది ఈ మళ్ళీ చీరలంట. నీకు రోడ్డు మీద విడాకులు ఇస్తాను. రే రంగా, అయ్యయ్యో వదిలే రంగా, ఊరికే అన్నాను, ఒత్తిడి పదండి. ఏ ప్రభా ఆగు. ఇంటి వరకు జరిగిన రౌండ్స్ డీలింగ్ మన వాళ్ళ జంటల పేర్లు చెప్తారు. ఫైనల్గా 3 జంటలు ఫైనల్ చేయించారు. ఆ 3 రౌండ్లు ఆ ముగ్గురు మీరే. అప్పుడు రోహిణి, ఏ రోహిణి సూపర్ సెకండ్ కపుల్గా శృతి, లాస్ట్ కపుల్గా బాలు మీనా లీడింగ్లో ఉన్నారు. ఈ 3 జంటలు స్టేజ్ మీదకు రావాలి. నెక్స్ట్ రౌండ్ పేరు భార్య భర్త జీతం. ఏంటి ఈ రౌండ్లో జడ్జిని లైఫ్ సంపాదన అడుగుతారా ఏంటి? ఏంటి సమాధానం చెప్పరేంటి? రవి మీ భార్య జీతం ఎంతో తెలుసా? నా భార్య ఎంప్లాయ్ కాదు మేడం. పోనీ డబ్బింగ్ కదా, ఎంత సంపాదిస్తుందో తెలుసా? తెలియదు. నా సంపాదన నాలుగో వంతు కూడా ఉండదు. నేను వంతుల గురించి అడగలేదు. నెలకి ఎంత సంపాదిస్తారో తెలుసా లేదా? తెలియదు. ఇద్దరూ కలిసి ఇంటి ఖర్చుల కోసం డబ్బులు ఇస్తాం. Very good. మీ సంపాదన ఎంత? ఇలాంటి ప్రశ్నలు అడుగుతారేంటి? నేను ఒక బిజినెస్ మ్యాన్ని. నేను ఇన్కమ్ అనేది నా సీక్రెట్. ఎంతమందికి ఇలా చెప్తాను? రే, నగలు అమ్మేస్తే వచ్చే ఇన్కమ్ గురించి అడగట్లేదురా, ఫర్నిచర్లో వచ్చే ఇన్కమ్ గురించి అడుగుతున్నా. రే, నీలాగా నేను కారు డ్రైవర్ని కాదురా అన్నీ బయట చెప్పడానికి. ఎందుకు చెప్పను? బిల్లు లేకుండా ఫర్నిచర్ అమ్మితే 4 లక్షలు, నగలు అమ్మితే 4 లక్షలు, మొత్తం 8 లక్షలు మింగేస్తాడు. ఇప్పుడు మీరు జవాబు చెప్తారా చెప్పరా? Question answer. నా ప్రశ్న అడిగి మార్చండి. రైట్. ఈ ప్రశ్న జవాబు ఇవ్వలేదు మాత్రమే రాసుకుంటాను. నాకు నెలకు ఇన్కమ్ వచ్చి 10,000. ఏదో పెద్ద మిలియన్గా చెప్పావంటే నువ్వు వచ్చి బిల్డప్కి కోటీశ్వరుడు అనుకున్నామే. అయ్యో అది కాదు నేను. ఏమ్మా మీరైనా సమాధానం చెప్తారా? నేను పార్లర్లో 50,000 సంపాదిస్తాను. అందులో ఇంటి ఖర్చులకు కొంత ఇస్తాను. నా ఖర్చులు పోను 25,000 వాడుకుంటాను. ఈ ఖర్చు మీ భర్తకి తెలుసా ఈ విషయం? నేను పెద్దగా పట్టించుకోను సార్. ఇది ఫ్రీడమ్ గురించి. Good, very good. మీ ఇద్దరి మధ్య బాగా అండర్స్టాండింగ్ ఉంది. మీ భార్య పూలమ్మి ఎంత సంపాదిస్తుందో తెలుసా? రోజుకి 1000 రూపాయలు నుండి 1500 సంపాదిస్తుంది. ఖర్చులు పోగా 500 మిగులుతాయి. ఇంట్లో ఏదైనా సరుకులు అయిపోతే తన డబ్బులతోనే తీసుకొస్తుంది. నాకు కారు కొనిచ్చింది. దానికి నెల నెలా ఈఎంఐ కడుతుంది. మీరు చెప్పండి అమ్మా. నా భర్త మంచోడు, తెలివైన వాడు. ఆయన కారు డ్రైవర్గా చేస్తూ కూడా చెల్లెలికి పెళ్ళికి బంగారం చేయించారు. ఇంటి ఖర్చులు చూస్తుంటారు. రవి అంటే తమ్ముడు చదివించారు. ఇకపోతే ఆయనకు నెలకు 40,000 50,000 ఆదాయం వస్తుంది. దాని ఆధారం వాయిదాలు వచ్చేది తీరుస్తాం. మిగిలిన ఖర్చులు 4,000 5,000 వాడుకుంటూ ఉంటాం. ప్రజలు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తూ బాలు మీనా ప్రతి ఆన్సర్కి ఇస్తారు. మౌనంగా ఒకళ్ళని చూసి ఒకళ్ళు కళ్ళతో మాట్లాడుకోవాలని రౌండ్ నెక్స్ట్ రౌండ్ పెట్టారు. నెక్స్ట్ రౌండ్ పెట్టేసరికి రవి శృతి ఒకరికొకరు తిట్టుకుంటూ తిడుతూ వచ్చారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అవగాహన లేక తిట్టుకుంటారు. ఆ తర్వాత మనోజ్ రోహిణి వచ్చేసరికి మనోజ్ అయితే చెప్తాడు, నువ్వు నాకు ఇప్పుడు వరకు ఏ విషయం దాయలేదు కదా అది ఇదని మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అవుతాడు. అదే మీనా బాలు వచ్చేసరికి వాళ్ళ కళ్ళతో చూసుకుని మేము మాట్లాడామన్నారు. అదేంటి మాకేం వినబడలేదు అనేసరికి అయితే మీరు ఏదైనా పెట్టుకోండి మాకు గేమ్ కింద అని చెప్పేసి అంటారు. అనేసరికి సరే కదా అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రెండు బోర్డులు ఇచ్చి వీళ్ళకి సమాధానం 2 ప్రశ్నల కింద రాయాలన్నమాట. అలా అన్నిటికీ వాళ్ళు సమాధానం చెప్తారు.
ఇది the best couple అంటూ అలా అనుకుంటారు. దాని తర్వాత ఒక డ్రీమ్ హౌస్ కట్టాలనుకుంటారు. కానీ మనోజ్ కట్టలేకపోతాడు. మీనా వాళ్ళు చిన్న రూమ్ కడతారు. ఇదేంటిది ఇదేంటి అని అడిగితే మా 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 ఇల్లు మా రూము అంటూ చెప్పుకొస్తారు. ఈ రవి మనోజ్ ఇద్దరూ కట్టలేకపోతారు. కానీ ఫైనల్గా రేపొద్దున విన్నర్ ఎవరు అనేది మనం చూద్దాం. కానీ నాకు తెలిసి బాలు మీనాయే ఫైనల్ విన్నర్ అని నాకు తెలుస్తుంది. ఇదేనండి ఇవాళ ఎపిసోడ్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you. Thank you.